ఆ సినిమా స్టోరీ నాదే, అలాగే ఈ సినిమాని ప్రొడ్యూస్ చేసింది కూడా నేనే అంటున్నారు రజనీకాంత్ గారు. నరసింహ సినిమా ఉంది కదా పడయప్ప తమిళ్లో, ఇప్పుడు ఆ సినిమాకి సీక్వెల్ అయితే ప్లాన్ చేస్తున్నారంట. ఆ సీక్వెల్ కి టైటిల్ గా నీలాంబరి అని అయితే అనుకుంటున్నారంట. ఫస్ట్ ఆ పడయప్ప సినిమాలో రమ్యకృష్ణ గారు చేసిన నీలాంబరి క్యారెక్టర్ కి ఐశ్వర్య రాయ్ గారిని అయితే అడిగారంట. కానీ ఆవిడైతే ఒప్పుకోలేదు. తర్వాత రమ్యకృష్ణ గారు అయితే ఒప్పుకున్నారు. Rest is history. ఈ సినిమా స్టోరీని రజనీకాంత్ గారు కల్కి పొన్నియిన్ సెల్వన్ నోవెల్ అయితే ఉంది కదా, ఆల్రెడీ సినిమా కూడా వచ్చింది. ఆ సినిమాలో నందిని క్యారెక్టర్ అయితే ఉంటది కదా, ఆ క్యారెక్టర్ అయితే బేస్ చేసుకుని ఈయనైతే ఆ కథనైతే రాసుకున్నారంట. దాని తర్వాత డైరెక్టర్ అయిన కెఎస్ రవికుమార్ గారితో ఈ ఐడియానైతే షేర్ చేశారంట. అప్పుడే పడయప్ప అనే టైటిల్ అయితే రజనీకాంత్ గారికి అయితే వచ్చిందంట. మరి ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత పడయప్ప సినిమాని రీ రిలీజ్ అయితే చేస్తున్నారు. అయినా ఈ సినిమాకి సీక్వెల్ అవసరమా అనే డౌట్ అయితే నాకైతే వస్తుంది. ఎందుకంటే ఆ పడయప్ప సినిమాని మ్యాచ్ అయితే అస్సలు చేయలేరు. మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే లేటెస్ట్ సినిమా అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.